పరిశుద్ధ గ్రంథం నుండి యెషయా గ్రంథము 58వ అధ్యాయము 7-8 వచనములలో దేవాతి దేవుడు దేవునికి ఇష్టమైన ఉపవాసమును గురించి మనకు తెలియచేసినట్లు మనం చూస్తున్నాం. దేవునికి ఇష్టమైన ఉపవాసం ఏమిటంటే, మనము ఉపవాసం ఉన్నప్పుడు మన రక్త సంబంధికి మన ముఖము త్రిప్పకూడదు. అనగా వారు ఏదైనా ఇబ్బందులో ఉన్నప్పుడు, వారు ఏదైనా బాధలో ఉన్నప్పుడు, వారు ఏదైనా పేద స్థితిలో ఉన్నప్పుడు, వారు ఏమైనా అవసరాల్లో ఉన్నప్పుడు మనము మనకి తోచినంత సహాయము వారికి చేసేవారి వలె ఉండాలి అనేసి దేవుని వాక్యం సెలవిస్తుంది. మనం ఉపవాసం ఉండి ప్రార్థన చేసి మన రక్త సంబంధికి విరోధిగా ఉన్నట్లయితే మనకు ఎలాంటి ప్రయోజనం లేదు. వారు దిక్కులేని స్థితిలో ఉన్నప్పుడు, పేద స్థితిలో ఉన్నప్పుడు, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, సమస్యల్లో ఉన్నప్పుడు మనము వారిని ఆదుకొనకుండా మనము ఉపవాసము పాటించినప్పటికీ కూడా ఎలాంటి ప్రయోజనం లేదు. కనుక ఉపవాసం ఉన్నప్పుడు మనం తప్పనిసరిగా గుర్తుపెట్టుకోవాల్సిన శ్రేష్టమైన మాట ఏంటంటే, మనము ఉపవాసం ఉన్నప్పుడు మన సహోదరుడు ఎవరైనా ఇబ్బందులో ఉన్నప్పుడు వారికి మనం సహాయం చేసే స్థితిలో ఉన్నప్పుడు మనం వారికి తప్పనిసరిగా సహాయం చేయాలి. వారి నుండి మనం ముఖము త్రిప్పుకోకూడదు. ఇది మొదటి విషయము, ప్రాముఖ్యమైన విషయము. అదేవిధంగా దిక్కులేని వారికి మనం ఆదరించాలి. మన ఆహారము పేదవారికి పెట్టేవారిగా ఉండాలి. అదేవిధంగా వస్త్రహీనుడు కనబడ్డప్పుడు మనము ఆ వస్త్రహీనులకి మనము మన దగ్గర పాత అయినా సరే వారికి ఉపయోగకరంగా ఉన్నప్పుడు మనం అవి వారికి ఇచ్చేవారిగా ఉండాలి. ఇంకా క్రొత్తవి ఇస్తే ఇంకా చాలా మంచిది. కనుక దేవుని వాక్యం సెలవిచ్చిందన్నమాట. ఆయనకి ఇష్టమైన ఉపవాసం ఏమిటంటే దిక్కులేని వారిని ఆదరించటము, అదేవిధంగా బలహీనులను మనము బంధించకుండా, అంటే వారిని మన క్రింద పనిచేసే వారిని, మన కింద పనిచేసే ఉద్యోగస్తులు కానీ, మన కింద పనిచేసే వారిని కానీ ప్రేమతో మనము వారిని మన ప్రేమను, క్రీస్తు ప్రేమను వారితోటి మనం పంచుకునే వారిగా ఉండాలి. వారిని బంధించిన వారి వలె వారిని బానిసలుగా మనం చూడకుండా వారి ఎడల మనము ప్రేమ కలిగి ఉండాలి. ఎవరైనా సరే ఇబ్బందుల్లో ఉన్నప్పుడు మనము వారిని విడిపించగలిగిన స్థితిలో ఉన్నప్పుడు మనం వారిని విడిపించే వారిగా ఉండాలి అనేసి దేవుడు కోరుకుంటున్నాడు. ప్రియులారా, మనము దేవునికి ఇష్టమైన ఉపవాసము చేయాలి తప్ప మనకిష్టమైన ఉపవాసము చేసుకోకూడదు. 10 మందికి వేషధారుల వలె ఉపవాసం ఉండి కనబడ్డ వారినల్లా పిలిచి నేను ఉపవాసం ఉంటున్నా, నేను ఉపవాసం ఉంటున్నా అనేసి వేషధారుల వలె ఉపవాసము మనం ఉండకూడదు. యేసు ప్రభువారు నూతన నిబంధన గ్రంథంలో మత్తయి సువార్త 6వ అధ్యాయంలో ఆయన 16 నుండి 18 వచనాలలో, 17 వచనాలలో చాలా క్లియర్గా చెప్పిన మాట ఏంటంటే, మనము ఉపవాసము రహస్యంగా ఉండాలి. తండ్రికి, మన పరలోకపు తండ్రికి తెలిసే విధంగా మాత్రమే మనం ఉపవాసం ఉండాలి. కనుక ఉపవాసం ఉండే ప్రతి ఒక్కరు కూడా ప్రేమతో తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఉపవాసము ఉన్న విషయాన్ని మీరు ఇరుగు పొరుగు వారితోటి చెప్పవద్దు. దేవుడు అది యేసు ప్రభువారు చాలా క్లియర్ చెప్తున్నారు. రహస్యంగా మనం ఉపవాసం ఉండి రహస్యంగా చూస్తున్న మన తండ్రికి మనం ప్రార్థన చేసినప్పుడు రహస్యంగా చూస్తున్న మన తండ్రి మన ప్రార్థన ఆలకించి మనకి జవాబును దయచేస్తాడు. కనుక ప్రాముఖ్యంగా ఉపవాసము ఉన్నప్పుడు మనము దేవునికి దగ్గరగా ఉండి ప్రార్థనా జీవితం కలిగి దేవుడిచ్చే ఆశీర్వాదములు మెండారులుగా పొందుకొని దేవునికి ఇష్టమైన ఉపవాసం, మనకి ఇష్టమైన ఉపవాసం కాదు. ప్రియ సహోదరి సహోదరులారా, దయచేసి మరలా గుర్తుపెట్టుకుందాం, మనకిష్టమైన ఉపవాసం కాదు, కానీ దేవునికి ఇష్టమైన ఉపవాసము మనము ఉండి దేవుడికి ఇష్టమైన బిడ్డలుగా జీవించి ప్రభువారిచ్చే ఆశీర్వాదాలు మెండారులుగా పొందుకోవాలని తెలియజేయచ్చు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.